ఇక సినిమా టికెట్ రేట్ల పెంపు వ్యవహారం మళ్లీ హైకోర్టుకు చేరింది. తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు రాజాసాబ్, మనశంకర వరప్రసాద్ గారు చిత్ర నిర్మాతలు. టికెట్ ధరల పెంపు, ప్రత్యేక షోల అనుమతి కోసం అపీల్ చేసుకున్నారు. నిర్మాతల పిటిషన్లపై నేడు హైకోర్టు విచారించనుంది. ఇప్పటికే పలు సినిమాల టికెట్ రేట్లపై హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. టికెట్ ధరల పెంపు, అదనపు షోలకు అనుమతి కోరుతూ రాజాసాబ్, మనశంకర వరప్రసాద్ గారు చిత్రాల నిర్మాతలు అపీల్ చేస్తున్నారు. సంక్రాంతి సందర్భంగా ఈ రెండు భారీ చిత్రాలు విడుదల కానున్నాయి. భారీ బడ్జెట్ తో రూపొందించిన ఈ సినిమాల టికెట్ ధరలు పెంచుకోవడానికి ప్రత్యేక షోలకు అవకాశం ఇవ్వాలని ఇప్పటికే ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలను నిర్మాతలు కోరారు. అయితే ఓజీ రిలీజ్ సమయంలో తెలంగాణ ప్రభుత్వం టికెట్ల రేట్ల పెంపును అనుమతించింది. దీన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. విచారణలో టికెట్ రేట్ల పెంపుపై హైకోర్టు స్టే ఇచ్చింది. కానీ సింగిల్ బెంచ్ ఇచ్చిన ఆర్డర్స్ పై డివిజన్ బెంచ్ స్టే విధించింది. కొద్ది రోజుల కోసం టికెట్ రేట్ల పెంపును అనుమతించింది. ఇక అఖండ టూ సమయంలోనూ అదే జరిగింది. ప్రభుత్వం ఇచ్చిన టికెట్ రేట్ల పెంపు అనుమతులను సింగిల్ బెంచ్ స్టే ఇస్తే దీన్ని డివిజన్ బెంచ్ ఎత్తేసింది. కానీ కొన్ని రోజులే టికెట్ రేట్ల పెంపును అనుమతించింది. ఇప్పుడు పండుగ సీజన్ కావడం, భారీ బడ్జెట్ పెట్టుకోవడంతో రాజాసాబ్, మనశంకర సినిమాల నిర్మాతలు తమకు టికెట్ రేట్లు పెంచుకునే రిలీఫ్ ఇవ్వాలని ముందు హైకోర్టుని ఆశ్రయించారు. దీనిపై ఈ రోజు విచారణ జరగనుంది. ప్రభాస్ నటించిన the Raja Saab cinema budget మూడు వందల యాభై కోట్ల పైగానే అయింది. సినిమా విడుదలై బ్రేక్ ఈవెన్ కావాలంటే నాలుగు వందల కోట్లు తప్పనిసరి. అయితే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న టికెట్ రేట్లను చూస్తే ఆ మార్క్ను అందుకోవడానికి చాలా కష్టపడాలి. అందుకే తమకు టికెట్ రేట్లు పెంచుకునే వెసులుబాటు కల్పించాలని కోరుతున్నారు నిర్మాత టీజీ విశ్వప్రసాద్. ఇక మనశంకర వరప్రసాద్ సినిమాకి కూడా రెండు వందల కోట్ల రూపాయల వరకు బడ్జెట్ అయింది. దీనికి బ్రేక్ ఈవెన్ కావాలంటే రెండు వందల యాభై కోట్ల వరకు వసూళ్లు రాబట్టాల్సి ఉంటుంది. సినిమాకు నిర్మాతలుగా వ్యవహరిస్తున్న చిరంజీవి కూతురు సుష్మిత కొణిదెల, సాహు గౌరపాటి కూడా టికెట్ రేట్లు పెంచడానికి హైకోర్టులో పిటిషన్ వేశారు. మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత లైవ్ ద్వారా అందిస్తారు. ప్రణీత, ఈసారి ఈ రెండు సినిమాలు కూడా టికెట్లు రేట్లు పెంచుకునే అవకాశం ఏ మేరకు కనిపిస్తోంది? ఏమన్నా క్లాజెస్ తో కూడుకున్న అనుమతులు ఇచ్చే అవకాశం ఉందా?
యా మరి కాసేపట్లోనే ఈ పిటిషన్స్ పైన హైకోర్టు డివిజన్ బెంచ్లో విచారణ జరగనుంది. గతంలో కొన్ని సినిమాలు గేమ్ చేంజర్ సినిమా నుండి మొదలు పెడితే ఆ తర్వాత ఓజీ సినిమా, అఖండ టూ సినిమాల సందర్భాల్లోనూ టికెట్స్ రేట్స్ని పెంచుతూ ప్రభుత్వం గతంలో అనుమతులు ఇచ్చినటువంటి సందర్భంలో చాలా మంది పిటిషనర్స్ హైకోర్టును ఆశ్రయించి దీన్ని వ్యతిరేకించారు. టికెట్స్ రేట్స్ని పెంచవద్దు అంటూ వాళ్ళు డిమాండ్ చేశారు. ఆ తర్వాత సింగిల్ బెంచ్ లో వాటికి సంబంధించినటువంటి విచారణ జరిగినప్పుడు సింగిల్ బెంచ్ కూడా వాటిని అంగీకరించి టికెట్ రేట్స్ను పెంచడాన్ని పూర్తిగా నిలిపివేసింది. ఆ తర్వాత మళ్ళీ సినిమా యూనిట్ వాళ్ళు డివిజన్ బెంచ్కి అపీల్కి వెళ్ళడం, డివిజన్ బెంచ్లో ఈ ప్రొసీజర్ అంతా కూడా అలో చేయడం జరిగింది. సో ప్రతిసారి భారీ బడ్జెట్ సినిమాల టైంలో ప్రతిసారి కూడా ఒకే తరహా ప్రాసెస్ మనకు కనిపిస్తూ వస్తుంది. అయితే ఈసారి కొంచెం పరిస్థితి భిన్నంగా ఉంది. ఎందుకంటే గత అఖండ టూ రిలీజ్ సందర్భంగా ప్రతిసారి కూడా సినిమా రిలీజ్ టైంలో జీవోలు ఇచ్చేటువంటి హోమ్ సెక్రటరీకి హైకోర్టు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. ఈ తరహా జీవోస్ని, ఈ తరహా మెమోలని ఇక ముందు ఇవ్వద్దు అనేటువంటి ఒక డైరెక్షన్ని కూడా ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీకి ఇచ్చింది. సో ఇప్పుడు సినిమా రిలీజ్ దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో రాజాసాబ్ యూనిట్ గత నాలుగో తారీఖున హోమ్ సెక్రటరీగా ఉన్నటువంటి సివి ఆనంద్ని కలిశారు. సినిమా టికెట్ రేట్ల పెంపుతో పాటు అదనపు షోకి అనుమతి ఇవ్వాల్సిందిగా ఆయనకి ఒక లెటర్ రాశారు. ఆ లెటర్ని కూడా మనం చూస్తున్నాం. సో దీంతో ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ ఏం చెప్పారంటే, ఆల్రెడీ కోర్టు తనకు ఒక డైరెక్షన్ ఇచ్చింది ఈ తరహా టికెట్ రేట్ల పెంపుకి అండ్ బెనిఫిట్ షోకి అనుమతి ఇవ్వద్దు అంటూ గతంలో హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి మీరు హైకోర్టులోకి వెళ్ళి తేల్చుకోండి అంటూ కూడా ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ చెప్పినటువంటి వర్షన్. దీంతో సినిమా యూనిట్ నిన్న హైకోర్టులో లంచ్ మోషన్లో మెన్షన్ చేశారు. అర్జెంట్ హియరింగ్గా విచారించాలని కోరారు. కానీ అర్జెంట్ హియరింగ్ కుదరదు, ఈ రోజు వింటామని చెప్పడంతో ఈ రోజుకి వాయిదా పడింది. మరి హైకోర్టు ఈ రోజు డివిజన్ బెంచ్ ఎలాంటి ఆర్డర్స్ ఇస్తుందో చూడాల్సి ఉంది. ఇదే డివిజన్ బెంచ్ గతంలో అఖండ టూ సమయంలోనూ టికెట్స్ రేట్స్ పెంచుకోవచ్చు అని చెప్పింది కాబట్టి తమకు కూడా ఫేవరబుల్గానే ఆర్డర్ వస్తుంది అనేటువంటి ఆశతో అయితే సినిమా యూనిట్ ఉన్నారు. సో మరి కాసేపట్లోనే టెన్ ఫార్టీ ఫైవ్కే ఎగ్జాక్ట్లీ ఈ రెండు పిటిషన్స్కి సంబంధించిన విచారణ జరగబోతుంది.
రైట్ ప్రణీత.